ప్రకాశం జిల్లా పెదదోర్నాల్లో సుపరిపాలన తొలి అడుగుగా మొదటి ఏడాదిలో జరిగిన అభివృద్ధి సంక్షేమం దిశగా ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల మేరకు ఎర్రగొండపాలెము ఇన్ఛార్జి గూడూరు ఎరిక్షన్ బాబు పరిశీలనలో దోర్నాల మండలంలో సుపరిపాలన తొలి అడుగు ఏడాది కార్యక్రమంలో ఇంటింటికి తిరిగి ప్రభుత్వ పథకాలు, అభివృద్ధి సంక్షేమం గురించి ప్రజల అభిప్రాయం తెలుసుకున్న దోర్నాల మండల తెలుగుదేశం పార్టీ నాయకులు. ఈ కార్యక్రమంలో దోర్నాల మండల కన్వీనర్ ఏర్వ మల్లికార్జున్ రెడ్డి, రాష్ట్ర టీఎన్టీయూసీ ప్రధాన కార్యదర్శి Battu Sudhakar Reddy, Ongole parliament minority cell ఉపాధ్యక్షుడు మహబూబ్ షేక్ తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు వచ్చిన తర్వాత ఎట్టుంది చంద్రబాబు
చదువుతున్నట్టు చూసి చెప్పు అంతే.
మాకు తల్లికి వందనం పడ్డది ఫస్ట్ సారి ఇది.
పరిపాలన?
కాదు కాదు, ఇటు తిరిగి ఇప్పుడు చంద్రబాబు గారు వచ్చినాక పరిపాలన ఎట్లా ఉంది?
మాకైతే ఫస్ట్ సారి పడ్డది. గత ప్రభుత్వంలో అయితే పడలేదు, మాకు ఈ ప్రభుత్వంలో పడ్డది. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు. అయితే ఒకళ్ళే ఎలిజిబిలిటీ ఉంది, ఒకరికే పడ్డది. ఇంకోళ్ళకి 4 ఏళ్ళే, ఇంకో పిల్లగాడికి రాలేదు.
ఎలిజిబిలిటీ పడింది.
బాగుంది పరిపాలన, బాగుంది. మేము గత ప్రభుత్వం బాగా పనిచేస్తున్నది.
దీపం పథకం
అధికారులు కానీ మాకు చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు, ఇబ్బంది ఏం లేదు. మనకు నాయకులు కూడా బాగున్నారు, ఇబ్బంది ఏం లేదు, అండగా ఉంటున్నారు.
చంద్రబాబు నాయుడు వచ్చిన రోడ్లు కూడా వేసారు.
చంద్రబాబు నాయుడు గారికి వచ్చిన తర్వాత కూడా రోడ్లు కూడా బాగున్నాయి, కరెంటు కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది.
ఏదో ఒకటి చేస్తారు కదా.
మూడింటికి డబ్బులు ఇస్తారు నీకు,
బ్యాంకులు పడతాయి నీ పేరు మీద.
బ్యాంకులో పడతాయి, పెట్టుకోమ్మా. రెండు తీస్తాలే. రెండు తీరే మధు.
నువ్వు రెండు తీయమన్నది కూడా పడుతుంది ఆడ. తల్లికి వందనం అనేసి ఎంతమంది పిల్లలు చదువుకున్న వాళ్ళు అంటే వాళ్ళకి
పడ్డాయి అంటుంది కదా,
ఇద్దరు పడ్డాయి.
పడ్డాయి కదా.
ఎంతమంది రమ్మని ముగ్గురికి పడ్డాయి.
అదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు, మా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన ప్రభుత్వం రాగానే ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తానని ఒక్కరికే ఇచ్చాడు.
ఇద్దరికే.
చంద్రబాబు నాయుడు మాట తప్పకుండా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఇచ్చాడు. దీపం పథకం మీద సంవత్సరానికి 3 సిలిండర్లు ఇచ్చాడు. రేపు ఆగస్టు 15 ఉచిత మహిళలకి ఫ్రీ బస్సు.
మీరంతా ఫ్రీ, ఇంకా బస్సులు ఎక్కడమే.
ఇప్పుడు ఇది కూడా రేపు ఒకేసారి అమౌంట్ వేస్తారు 3 సార్లు.
పొలం ఉందమ్మా, పొలం ఉందా?
తల్లికి వందనం పడింది పిల్లలకైతే.
ఎంతమందికి చెప్పండి?
ఇద్దరు పడ్డాయి.
ఎంతమ్మా? 30,000.
13,000 కాటి పడ్డాయి.
ప్రభుత్వ పనితీరు ఎలా ఉంది?
అంతేలే. మీకు ఈ సంవత్సరంలో చంద్రబాబు పరిపాలన ఎట్లా ఉంది అనిపిస్తుందమ్మా?
బాగానే ఉంది, పర్వాలా.
పర్వాలేదని కొట్టు.
ఈ ప్రభుత్వంలో మీరు ఇంకేమన్నా ఆశిస్తారమ్మా?
జగన్ ప్రభుత్వం ఎలా ఉంది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఎలా ఉంది?
నాకు ఇదే పర్వాలా.
ఇదే పర్లేదు.
అమ్మా, ఇంక మన సమస్యలు ఏమైనా ఉన్నాయి ఈ ప్రాంతంలో?
అదే డ్రైనేజ్ కాలువ అని చెప్తుందిగా.
డ్రైనేజ్ కాలువ, ఎలక్ట్రీషియన్ మాకు
సరే మధు, అదొకటి.
ఎలక్ట్రిక్ అంటే లైట్,
ఎలక్ట్రికల్
వీధి లైట్
అంటే సింగిల్ ఫేస్ ఉంది, సింగిల్ ఫేస్ ఉంది.
3 ఫేస్ కావాలా?
3 ఫేస్ కావాలి.
3 ఫేస్ కావాలి. బజార్ లైట్లు అసలు ఎలగవు.
అట్లా చెప్పమ్మా.
అది
ఓకే ఓకే.
నీకు వీధి లైట్లు కావాలా, 3 ఫేస్ కరెంట్ కావాలా,
వీధి లైట్లు వెలగాల,
3 ఫేస్ కరెంట్ కావాలా, సైడ్ కాలువలు కావాలా మాకు.
సైడ్ కాలువలు కావాలా?
సైడ్ డ్రైనేజ్ కావాలా,
ఓకే ఓకే.
అంతా బాగానే ఉంది.
మొత్తం బాగుంది.
అంత బాగానే ఉంది,
ప్రభుత్వం మీద మీ అభిప్రాయం ఏందమ్మా?
ఏమన్నా బాబు చెప్పా.
పర్వాలా,
పర్వాలేదా? బాగుందా?
అది
బాగలేదా?
బాగుందనే.
బాగుంది, బాగుంది, పర్వాలేదు, బాగా.
బాగుందా? రైట్.